మన తెలంగాణ ఇప్పటి వరకు ఇండియాలో ఏ స్టేట్ అచీవ్ చేయని గోల్ని అచీవ్ చేయడానికి ట్రై చేస్తుంది. లియోనెల్ మెస్సీ హైదరాబాద్కు వచ్చినప్పుడు తెలంగాణ సీఎం ఈ గోల్ గురించే మాట్లాడారు.
Now Telangana is rising. Come, join the rise.
ఇంతకీ ఆ గోల్ ఏంటి? అదే ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా మన తెలంగాణని ఒక త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీ చేయడం.
We want to become a three trillion dollars economy by twenty forty-seven.
ఇది తెలంగాణకి మాటల్లో చెప్పలేనంత పెద్ద గోల్. ఎందుకంటే ఇప్పుడు మన total Indian economy size four trillion dollars. Twenty forty seven కల్లా కేవలం మన తెలంగాణ మాత్రమే త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీ అవ్వాలి. రైట్ now ఇండియాలో బిగ్గెస్ట్ ఎకానమీ ఉన్న స్టేట్ మహారాష్ట్ర. దాని విలువ నలభై ఐదు లక్షల కోట్లు. మన తెలంగాణ పదహారు లక్షల కోట్లతో ఫిఫ్త్ ప్లేస్లో ఉంది. త్రీ ట్రిలియన్ డాలర్ అంటే ఎన్ని లక్షల కోట్లు తెలుసా? దాదాపు రెండు వందల యాభై లక్షల కోట్లు. ట్వంటీ ఫార్టీ సెవెన్కి త్రీ ట్రిలియన్ డాలర్ అవ్వాలనేది పెద్ద గోల్. దానికంటే ముందే ట్వంటీ థర్టీ ఫోర్ కల్లా వన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ అవ్వాలని చిన్న గోల్ కూడా పెట్టుకుంది.
We want to become a one trillion dollars economy by twenty thirty-four.
Right now ఇండియాలో మన తెలంగాణ పాపులేషన్ కేవలం టూ పాయింట్ నైన్ పర్సెంట్. కానీ టోటల్ నేషనల్ జీడిపికి తెలంగాణ ఫైవ్ పర్సెంట్ కంట్రిబ్యూట్ చేస్తుంది. ఇది ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా టెన్ పర్సెంట్ చేయాలనేది government goal.
By twenty forty-seven, I want to contribute ten percent of Indian G D P.
Right now ఇప్పుడున్న స్పీడ్లో కానీ తెలంగాణ గ్రో అవుతూ ఉంటే ట్వంటీ ఫార్టీ సెవెన్కి one point two trillion dollar అయితే రీచ్ అవుతుంది. కానీ అది త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీ అనే గోల్కి చాలా దూరంలో ఉంది. ఈ గోల్ని రీచ్ అవ్వాలంటే మ్యాథమెటికల్లీ చూస్తే మన తెలంగాణ వచ్చే ఇరవై సంవత్సరాల పాటు ప్రతి సంవత్సరం పదిహేడు నుంచి పద్దెనిమిది శాతం యాన్యువల్ గ్రోత్ చూపిస్తూ రావాలి. ఇలాంటి గ్రోత్ ఇప్పటి వరకు ఇండియాలో ఏ మేజర్ స్టేట్ చూపించలేదు. అందుకనే నేను దీన్ని మాటల్లో చెప్పలేనంత పెద్ద గోల్ అన్నాను. కానీ Telangana government ఏమో మాకు ఇండియన్ సిటీస్ కాదు పోటీ, మాకు ఇంటర్నేషనల్ ఎకానమీస్తోనే పోటీ అంటుంది.
China, Japan, Germany, South Korea and Singapore. They are my role models and I'm going to compete with them.
Okay, కలలు కన్నాం, పెద్ద పెద్ద ఎకానమీస్తో పోటీ పడాలనుకున్నాం, పెద్ద పెద్ద గోల్స్ పెట్టుకున్నాం. కానీ ఈ కలలు నిజమవ్వాలంటే ఆ కలకి ఒక ప్లాన్ ఉండాలి. Even Telangana deputy C M Bhatti Vikramarka కూడా ఏమన్నారంటే,
We cannot get there just by building more roads or constructing more buildings. To reach this exponential growth, we need to change the fundamental equation of our economy.
So ఇప్పుడున్న ఎకనామిక్ ఈక్వేషన్ని మార్చి నెక్స్ట్ టు ఇంపాసిబుల్ అయిన త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీ గోల్ని రీచ్ అవ్వడానికి Telangana government ఒక ప్లాన్ని క్రియేట్ చేసింది. ఆ ప్లాన్ పేరే
Telangana Rising twenty forty-seven.
ఈ ప్లాన్ని ఫాలో అయితే Telangana three trillion dollar economy అవుతుంది అని గవర్నమెంట్ కాన్ఫిడెంట్గా చెప్తుంది. అసలు ఈ ప్లాన్లో ఏముంది? నిజంగా ఈ ప్లాన్ డూయబులేనా, లేకపోతే ఉత్త ప్లాన్గా మిగిలిపోతుందా? మన దేశంలోనే యంగెస్ట్ స్టేట్ అయిన తెలంగాణ ఈ గోల్ని సాధించగలుగుతుందా? ఈ వీడియోలో తెలుసుకుందాం.
చూడండి సార్, కేవలం వంద రూపాయల ఇండికేటర్ కోసం రచ్చ రచ్చ చేస్తున్నాడు.
కేవలం వంద రూపాయలు, వంద రూపాయలు, వంద రూపాయలు. ఆ వంద రూపాయలతో తను జార్ యాప్లో ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్లో సేవ్ చేసుకోవచ్చు. జార్ యాప్లో ఇలా వంద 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 దాచుకొని ఈరోజు బైక్ నడిపేవాడు రేపు కార్ నడుపుతాడు. జార్ వాడండి, సేవింగ్స్ పెంచండి.
సో బేసికల్లీ ఇప్పుడు తెలంగాణకి ఏం చేయాలో తెలుసు, ఎలా చేయాలి అనేదే విషయం. ఈ డాక్యుమెంట్ ప్రకారం Telangana government తెలంగాణని త్రీ డిఫరెంట్ జోన్స్గా డివైడ్ చేస్తుంది. వాటి పేరు cure, pure and rare. Cure అంటే core urban region economy, pure అంటే peri urban region economy, rare అంటే rural agri region economy. So basically Telangana government sector wise గా తెలంగాణని డివైడ్ చేసింది. ఈ క్యూర్, ప్యూర్, రేర్ నే Telangana government తన మెయిన్ స్ట్రాటజీగా యూజ్ చేయబోతుంది.
Our strategy to make Telangana India's first and only state to be divided into three clear zones. We call it Cure, Pure and Rare.
వీటి గురించి వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. First cure, core urban region economy. ఇది బేసికల్లీ హైదరాబాద్ సిటీ చుట్టూ ఉన్న ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న వన్ సిక్స్టీ కిలోమీటర్స్ ఏరియా. ఈ ఏరియాని గవర్నమెంట్ ఒక నెట్ జీరో సిటీగా డెవలప్ చేయబోతుంది. అంటే బేసికల్లీ సింపుల్ వర్డ్స్ లో చెప్పాలంటే ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీగా ఉండే సిటీ. ఈ ఏరియా వరల్డ్ క్లాస్ నాలెడ్జ్ కి అండ్ ఇన్నోవేషన్ కి హబ్ గా ఉండబోతుంది. ఈ ఏరియా బేసిక్ గా తెలంగాణ ఎకానమీకి హార్ట్ గా ఉండబోతుంది. టూ థౌసండ్ ఫార్టీ సెవెన్ కల్లా హైదరాబాద్ ఒక గ్లోబల్ సిటీగా మారి వరల్డ్ లోని top ten innovation and investment destinations లో ఒకటిగా ఉండాలని చూస్తుంది. ఈ క్యూర్ జోన్ అనేదాన్ని ఓన్లీ సర్వీస్ సెక్టార్ కి మాత్రమే డెసిగ్నేట్ చేశారు. అంటే ఈ జోన్ లో ఉన్న పొల్యూటింగ్ ఇండస్ట్రీస్ లేకపోతే ఏమైనా పెద్ద ఇండస్ట్రీస్ ఉంటే అవి నెక్స్ట్ జోన్ అయిన ప్యూర్ కి రీలొకేట్ చేయబడతాయి. సో ఇలా ఈ జోన్ లో ఉన్న ఇండస్ట్రీస్ అన్నిటిని సిటీ బయటకు పంపిస్తారు. సో దీనివల్ల సిటీలో ప్రజలు కంఫర్టబుల్ గా బతుకుతారు. ఇదొకటే కాదు, దీనికోసం టోటల్ హైదరాబాద్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని రీవ్యాంప్ చేయాలి. ఇంక్లూడింగ్ హైదరాబాద్ లో ఉన్న హండ్రెడ్ పర్సెంట్ డ్రైనేజ్ సిస్టమ్ మీద రీవర్క్ కూడా చేయాలి. అండ్ టోటల్ సిటీలో కేవలం ఎలక్ట్రిక్ వెహికల్స్ మాత్రమే ఉండాలి. అండ్ దీంతో పాటు సిటీలో ఉన్న మూసీ నది కూడా టోటల్ గా పొల్యూషన్ నుంచి బయటపడాలి. ఈ క్యూర్ రీజియన్ లో మోస్ట్ ఇంపార్టెంట్ యాక్టివిటీస్ అనేవి జరుగుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ గ్లోబల్ కంపెనీస్ యొక్క headquarters, research and development centres, A I city, genome valley ఇలాంటివన్నీ ఈ క్యూర్ ఏరియాలోనే ఉంటాయి. Next pure, peri urban region economy. So మీకు కాంటెక్స్ట్ ఉండాలంటే తెలంగాణలో ఒక రీజనల్ రింగ్ రోడ్ రాబోతుంది. అది ఇలా ఉండబోతుంది. సో ఈ ఔటర్ రింగ్ రోడ్ కి అండ్ ఈ రీజనల్ రింగ్ రోడ్ కి మధ్య ఉన్న ఏరియానే ప్యూర్. ఈ ప్యూర్ అనే ఏరియాని ఒక మ్యానుఫ్యాక్చర్ హబ్ గా డెసిగ్నేట్ చేశారు. ఈ రీజియన్ ని తెలంగాణకు ఉన్న ఇండస్ట్రియల్ అంబిషన్స్ ని ఫుల్ఫిల్ చేయడానికి యూజ్ చేయబోతున్నారు. బేసిక్ గా తెలంగాణలోకి రాబోతున్న పెద్ద పెద్ద ఇండస్ట్రీస్, ఫ్యాక్టరీస్ అన్ని ఈ ఏరియాలో ఉంటాయి. ఈ రీజియన్ స్పెసిఫిక్ గా హై గ్రోత్ సెక్టార్ ని టార్గెట్ చేయబోతుంది. And next rare, rural agri region economy. Regional ring road బయట నుండి స్టేట్ బార్డర్స్ దాకా ఉన్న ఏరియా అంతా రేర్ కిందకు వస్తుంది. ఈ ప్లేస్ లో అంతా అగ్రికల్చర్ అండ్ గ్రీన్ ఎకానమీ ఉంటుంది. అండ్ అగ్రో బేస్డ్ ఇండస్ట్రీస్ అన్ని ఈ ఏరియాలో రాబోతున్నాయి. అండ్ ఈ రేర్ ఏరియాలో అగ్రికల్చర్ ని కూడా ఒక ఇండస్ట్రీ లాగా చూస్తున్నారు. సో దీన్ని అగ్రి ఇండస్ట్రియలైజేషన్ అంటున్నారు. సో ఈ ఏరియాస్ లో ఉన్న ప్రతి డిస్ట్రిక్ట్ లో అక్కడే ఫుడ్ ప్రాసెసింగ్ పార్క్స్ ని కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఎందుకంటే అక్కడ ప్రొడ్యూస్ అయిన ఫుడ్ ని అక్కడే ప్రాసెస్ చేయడం వల్ల దానికి అక్కడే వాల్యూ యాడ్ అవుతుంది కాబట్టి. ఫర్ ఎగ్జాంపుల్ నిజామాబాద్లో టర్మరిక్ అండ్ వరంగల్లో చిల్లీస్. అండ్ ఈ రేర్ ఏరియాని ప్రాపర్గా రీజనల్ రింగ్ రోడ్కి రేడియల్ రోడ్స్ ద్వారా కనెక్ట్ చేయబోతున్నారు. అండ్ ఈ రీజనల్ రింగ్ రోడ్కి కనెక్టింగ్గా ఒక డ్రై పోర్ట్ ఉంటుంది. డ్రై పోర్ట్ అంటే సీకి దూరంగా ఉన్న ఇలాంటి ప్లేస్. అండ్ ఈ డ్రై పోర్ట్స్ ని ఒక ట్వెల్వ్ లైన్ ఎక్స్ప్రెస్ వే ద్వారా నెల్లూరులో ఉన్న కృష్ణపట్నం పోర్ట్ కి కనెక్ట్ చేయబోతున్నారు. సో ఇక్కడ ప్రొడ్యూస్ అయిన వాటిని సీ ద్వారా వేరే కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేయడానికి లింక్ చేశారనమాట. అండ్ ఈ రేర్ రీజియన్ని గ్రీన్ ఎనర్జీ ప్రొడక్షన్కి కూడా వాడబోతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇలాంటి సోలార్ ఫీల్డ్స్ అండ్ ఇలాంటి విండ్ పార్క్స్ ద్వారా ఎనర్జీని ప్రొడ్యూస్ చేయబోతున్నారు. సో మీకు ఇప్పుడు క్యూర్, ప్యూర్, రేర్ అంటే ఏంటో అర్థమైంది కదా. వీటితో పాటు Telangana government three trillion dollar goal reach అవ్వడానికి కొన్ని ఫ్లాగ్షిప్ ప్రాజెక్ట్స్ కూడా స్టార్ట్ చేసింది. అందులో ఒకటి మూసీ నది ప్రక్షాళన. దీని గురించి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మళ్ళీ మళ్ళీ మాట్లాడుతూనే ఉన్నారు.
మూసి ప్రక్షాళన చేసి తీరవలసిందే. మూసి కట్టే బాధ్యత నాది.
ఇది ఒక అంబిషియస్ అండ్ కాంట్రవర్షియల్ ప్రాజెక్ట్ కూడా. లండన్లో ఉన్న థేమ్స్ నదిని అండ్ సియోల్లో ఉన్న చోంగ్యేచాన్ నదిని మోడల్గా చేసుకొని ఈ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేశారు. ఈ ప్రాజెక్ట్ మెయిన్ ఏమేంటంటే మూసీ రివర్ పక్కనున్న ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్ స్ట్రెచ్ని ఒక వైబ్రెంట్ రివర్ ఫ్రంట్ ఎకానమీగా తీర్చిదిద్దడం. ఈ స్ట్రెచ్ పైన commercial real estate, tourism and recreational activities ఉండే జోన్స్ ని డెవలప్ చేయబోతున్నారు. గవర్నమెంట్ ఈ ప్రాజెక్ట్ ని ఎలా చూస్తుందంటే దీని నుంచి వచ్చే మ్యాసివ్ రియల్ ఎస్టేట్ రెవెన్యూని వేరే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ ని ఫండ్ చేయడానికి యూజ్ చేయాలనుకుంటుంది. Telangana government చాలా సీరియస్ గా తీసుకున్న ఇంకో flagship project Bharat future city. ఇది దాదాపు ఆంధ్రాలో ఉన్న అమరావతి లాంటి సిటీ. ఈ future city fourth industrial revolution అయిన ఏఐ మీద ఆధారపడి ఉండబోతుంది. సో ఈ సిటీ గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మేము ఒక వీడియో చేసాము, మీరు ఇక్కడ క్లిక్ చేసి ఆ వీడియోని చూడొచ్చు. అండ్ Telangana government ప్లాన్ చేస్తున్న next flagship project regional ring road. ఈ ప్రాజెక్ట్ ద్వారా Telangana government సంగారెడ్డి, సిద్దిపేట, మెదక్ లాంటి డిస్ట్రిక్ట్స్ ని ఇండస్ట్రియలైజేషన్ కి ఓపెన్ చేయబోతుంది. అండ్ ఈ రీజనల్ రింగ్ రోడ్ ని ప్రాపర్ గా ఓఆర్ఆర్ తో కూడా కనెక్ట్ చేయబోతున్నారు. అండ్ ఈ ఫ్లాగ్షిప్ ప్రాజెక్ట్స్ తో పాటు ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా తెలంగాణలో more than ninety percent area highways నుంచి కేవలం పది కిలోమీటర్ల దూరంలోనే ఉండేటట్టు ప్లాన్ చేస్తున్నారు. సో దీనివల్ల రిమోట్ ఏరియాస్ కి కనెక్టివిటీ ఈజీ అవుతుంది. అండ్ తెలంగాణలో కొత్త రీజనల్ ఎయిర్పోర్ట్స్ ని ప్రపోజ్ చేశారు. వరంగల్, ఆదిలాబాద్, నిజామాబాద్, పెద్దపల్లి, కొత్తగూడెంలో రీజనల్ ఎయిర్పోర్ట్స్ పెట్టాలనుకుంటున్నారు. అండ్ రాబోతున్న త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీలో most of the part service sector తీసుకోబోతుంది. టోటల్ త్రీ ట్రిలియన్ డాలర్స్ లో service sector one point nine five trillion dollars ఉంటే industries zero point five trillion dollars ఉండబోతున్నాయి. ఇందులో agriculture part zero point three three trillion dollars ఉంటే అండ్ మిగతా ట్యాక్సెస్, సబ్సిడీస్ అంతా కలిపి zero point two two trillion dollars ఉండబోతుంది. ఇదంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్. కానీ రోడ్లు, బిల్డింగ్లు కట్టినంత మాత్రాన డెవలప్ అయిపోయినట్టు కాదు కదా. మనుషుల మీద ఇన్వెస్ట్ చేయాలి. అంటే మన మీద ఇన్వెస్ట్ చేసినప్పుడు సిటీస్ అనే వాటికి అర్థం ఉంటుంది. అంటే Telangana government హ్యూమన్ క్యాపిటల్ మీద కూడా ఇన్వెస్ట్ చేస్తుంది. సో దీనికోసం Telangana government health and education మీద హెవీగా ఇన్వెస్ట్ చేయబోతుంది. సో ఇది ఇన్వెస్ట్ చేస్తేనే కదా హ్యూమన్ క్యాపిటల్ అనేది బాగుండేది. అండ్ విజన్ డాక్యుమెంట్లో ఇంకా చాలా విషయాలు మెన్షన్ చేస్తున్నారు. For example artificial intelligence, digital governance, data center, startup ecosystem, quantum computing, robotics, automation, climate technology, cyber security, ఇలా చాలా వాటి గురించి డీటెయిల్డ్ గా రాశారు. మీకు కానీ ఒకవేళ దీని గురించి డీప్ గా తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్ లో ఆ డాక్యుమెంట్ లింక్ ఇస్తాను, వెళ్ళి ఒకసారి చూడండి. సో ఇప్పటిదాకా మనం ప్లాన్ గురించి డిస్కస్ చేసాం. సాలిడ్, లాజికల్ గా ఉంది. కానీ రియాలిటీలోకి వస్తే ఇది నిజంగా ఫీజబులేనా? ఇది అసలు డూవబుల్ ప్లానేనా? ఒకసారి ఈ ప్లాన్ గురించి క్రిటిక్స్ ఏమంటున్నారో కూడా చూద్దాం. సో రాష్ట్రాన్ని ఇలా మూడు జోన్లుగా డివైడ్ చేసి డెవలప్ చేస్తామంటే రీజనల్ గా అసమానతలు పెరిగే అవకాశం ఉంది. అండ్ ఈ పాలసీలో హైదరాబాద్ లో ఉన్న ఇండస్ట్రీస్ ని హైదరాబాద్ బయటికి పంపిస్తా అన్నారు. అది ఎలా? వాటి కోసం ఆల్రెడీ ఎక్కడైనా భూములు కేటాయించారా? అండ్ ఈ కంపెనీలో ఉన్న స్టేక్ హోల్డర్స్ తో ఏమైనా డిస్కస్ చేశారా? అండ్ ఆ ఇండస్ట్రీస్ ని హైదరాబాద్ నుంచి బయటికి షిఫ్ట్ చేస్తే అందులో పనిచేసే ఎంప్లాయీస్ పరిస్థితి ఏంది? వాళ్ళు కూడా అక్కడికి వలస వెళ్ళాలా? సో ఆ ఇండస్ట్రీస్ ప్యూర్ రీజియన్కి వస్తే అక్కడున్న గ్రామాల్లో ఉన్న ప్రజలకి ఆ పొల్యూషన్ వల్ల ఇబ్బంది ఉండదా? అక్కడున్న agriculture and ground water resources దెబ్బతినవా? వీటి దగ్గర గవర్నమెంట్కి సమాధానం ఉందా? అండ్ ఆల్రెడీ రేర్ రీజియన్లో చాలా పరిశ్రమలు ఉన్నాయి, వాటిని ఏం చేస్తారు? వీటన్నిటిని పక్కన పెడితే ఈ ప్లాన్కి బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఏంటో తెలుసా? పాలిటిక్స్. మనం ఆల్రెడీ అమరావతి కేసులో చూసాం. పవర్లో ఉన్న పార్టీని బట్టి అమరావతి ఫ్యూచర్ మారిపోతూ ఉంటుంది. అండ్ తెలంగాణ కోసం వచ్చే ఇరవై ఐదేళ్ల కోసం ప్లాన్ చేశారు కదా, ఈ ప్రాసెస్లో అపోజిషన్ని ఇన్వాల్వ్ చేశారా? ఈ ప్లాన్ని చేసే టైంలో వాళ్ళని కన్సల్ట్ అయ్యారా? వాళ్ళ ఒపీనియన్స్ని తీసుకున్నారా? సో ఏ పార్టీ పవర్లోకి వచ్చినా ఈ విజన్ డాక్యుమెంట్లో ఉన్న ప్లాన్ని మేము అమలు చేస్తాము అని సేమ్ పేజ్ మీద ఉన్నారా? ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో అయితే అపోజిషను ఈ ప్లాన్ని ఏమాత్రం ఒప్పుకోవట్లేదు.
ఏం జరుగుతుంది రాష్ట్రంలో? ఫ్యూచర్ సిటీ, తొక్క సిటీ, ఎవరికి కావాలి నీ ఫ్యూచర్ సిటీ? నాకు అర్థం కాదు.
సో తెలంగాణలో ఒకవేళ గవర్నమెంట్ కానీ మారితే ఈ ప్లాన్ పరిస్థితి ఏంటో మనకు తెలియదు. తెలంగాణని ఒక త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీగా చూడాలి అన్న కల మంచిదే కదా, పెద్ద కలే కదా. పెద్ద కల కనడంలో తప్పే ఉంది. ఆకాశంలో ఉన్న చుక్కల వరకు రీచ్ అవ్వాలని కలగని దానికోసం పనిచేస్తే కనీసం ఎత్తైన చెట్టు మీదకైనా వెళ్ళగలుగుతాం కదా. Sixteenth finance commission chairman doctor Arvind Panagariya ప్రకారం టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ కంటే ముందు ఇండియాలో మూడు డెవలప్ స్టేట్స్ ఉండబోతున్నాయి. అవి గుజరాత్, తమిళనాడు అండ్ తెలంగాణ. సో మన దేశం కూడా మన తెలంగాణ మీద ఆశలు పెట్టుకుంది. సో మన ముందు త్రీ ట్రిలియన్ డాలర్ అనే ఒక కల ఉంది. ఆ కళని నిజం చేసుకునే ఒక ప్లాన్ కూడా ఉంది. ఆ ప్లాన్లో ఏమైనా తప్పులు ఉంటే దాన్ని సరి చేసుకుంటూ ముందుకెళ్ళిపోవాలి. అండ్ ఈ ప్లాన్ ఎయిమ్ తెలంగాణకి కేవలం నెంబర్స్ గ్రోత్ ఇవ్వడం మాత్రమే ఉండకూడదు. తెలంగాణలో ఉన్న ప్రజలందరికీ రియల్ బెనిఫిట్స్ అందాలి. అండ్ ఇండియాస్ యంగెస్ట్ స్టేట్ అయిన Telangana three trillion dollar economy అవుతుందా లేదా అన్నదానికి సమయమే సమాధానం ఇస్తుంది. అండ్ మీరేమనుకుంటున్నారు? Telangana government ఈ పెద్ద గోల్ని రీచ్ అవ్వగలదా? మీ ఒపీనియన్ని కింద కామెంట్ చేయండి. అండ్ దీనికంటే ముందు దుల్కర్ సల్మాన్ మిమ్మల్ని ఫైనాన్షియల్లీ ఫిట్గా చేసే ఒక యాప్ గురించి చెప్పాలంటే ఒకసారి చూడండి.
హలో, ఆగండి, స్క్రోల్ చేయకండి, మీకు ఒక టిప్ ఇవ్వాలి.
ఇటు రండి. జార్ యాప్లో జస్ట్ పది రూపాయల నుండి ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ కొనవచ్చు. ఏంటి నమ్మట్లేదా? అయితే జార్ యాప్ డౌన్లోడ్ చేసి ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్లో సేవ్ చేయడం స్టార్ట్ చేయండి. అప్పుడు మీరే నమ్ముతారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Jar App Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ క్లిక్ చేసి ఫ్యూచర్ సిటీ గురించి మేము చేసిన మోస్ట్ డీటెయిల్డ్ వీడియో కూడా చూడండి.